ఎవరు ఎవరు ప్లేస్కి వచ్చారు అంటే వాళ్ళ మహిళల ముందు మహిళలను కొడుతుంటే వాళ్ళ మొగోళ్ళు వచ్చిర్రు, కాపాడుకునే ప్రయత్నం చేశారు. మొగోళ్ళను కొడుతుంటే మహిళలు వచ్చి కాపాడుకో, దాన్ని కొట్టుని నూకేస్తారా? మా వాళ్ళని చంపడం నూకేస్తారా వాళ్ళు? ఇలా వీడియో చూస్తే ఏర్పడతలేదా మీకు? వీడియో చూస్తే ఏర్పడతలేదా డిపార్ట్మెంట్కు? ఎవరు ఎవరు రెచ్చగొట్టారు? వీళ్ళు ఉన్నది 50 మంది, వాళ్ళు వచ్చింది 300 మంది. 300 మందిని 30 మంది కొడతారా? 30 మందిని 300 మంది కొడతారా? వీళ్ళ కాలనీకి వచ్చి వాళ్ళు దాడి చేసిరా? ఎవరు చేసారు? అసలు కారకులు ఎవరు? నమాజ్ చేసుకుంటారు వద్దనవా? మేము వద్దనవా? కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ అనౌన్స్ చేసింది అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు. దానిలో డైరెక్ట్ ముస్లిం మహిళా మైనార్టీ డిక్లరేషన్ అనౌన్స్ చేశారు, ఇండైరెక్ట్ హిందూ డిక్లరేషన్ కూడా అనౌన్స్ చేశారు. ఏంటంటే మేము మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చేసినాం, మేము ఇక హిందువులను కాపాడే పరిస్థితి లేదు, మీ బతుకు మీరు బతకండి, మేము మైనార్టీల కొమ్ము కాస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ చేసింది. కానీ ఆ సమయంలో ఆలోచించాల్సిన telangana లో హిందూ సమాజం ఆలోచించకపోవడం వల్లనే ఈ దాడులు. కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ ఇస్తే telangana రాష్ట్రంలో హిందూ సమాజం ఏం చేయాలి? అలర్ట్ కావాలి. కులాలు చూసిర్రు, వర్గాలు చూసిర్రు, ఊర్లు చూసిర్రు, ఓట్లు గుద్దు తిరిగి కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చే సమాధానం హిందువులకి ఏంటంటే పేదల మీద దాడి చేయడము, ఉల్టా 307 కేసులు పెట్టించుకోవడం వీళ్ళ మీద. మారణాయుధాలు పట్టుకొని వచ్చింది వాళ్ళు, 307 కేసు వాళ్ళ మీద పెడతారా? సంతృప్తీకరణ అంటారు దీన్ని. అంటే వీళ్ళని సంతృప్తి పరచడానికి ఇలా వీళ్ళని అనదొక్కాలి, హిందువులు అనదొక్కాలి. ఇలా ఏమైంది? సెక్యూరిటీ వాళ్ళకి ఇస్తున్నారు, దాడులు చేసిన సెక్యూరిటీ ఇస్తున్నారు. వాళ్ళు ప్లీజ్ సార్ రండి సార్ అని రాచ మర్యాద తీసుకొచ్చి 5 రిమాండ్ చేసిరట. రిక్వెస్ట్ చేసి బతిలాడి వీళ్ళని గుంజుకపోయి రిమాండ్ చేసిరు. వీళ్ళని గుంజుకపోయి.